ఈ మధ్య అన్ని రాజకీయ పార్టీలు వ్యూహకర్తల్ని నియమించుకుంటున్నారు. కొంతమంది వ్యూహకర్తలు చాలా కాస్ట్లీ, మామూలు కాస్ట్ కూడా కాదు, బీభత్సంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. మనం చూసాం, 2019 ఎలక్షన్స్ ముందు ప్రశాంత్ కిషోర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా పనిచేశాడు. తర్వాత మొన్న 2024 ఎలక్షన్లో ప్రశాంత్ కిషోర్ ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీకి వ్యూహకర్తగా పనిచేశాడు. అనేక సందర్భాల్లో హైదరాబాద్కు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బాగానైనా సెటరికల్గా ఒక నెగిటివ్ ప్రచారం కూడా చేశాడు. అంటే తెలుగుదేశం పార్టీకి బాగా పనిచేశాడనేసి తెలుసు ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా ఒంగోలు ఎంపీ శ్రీనివాసరెడ్డి గారు టీడీపీలో చేరడానికి, ఆయనకు ఎంపీ టికెట్ తెలుగుదేశం పార్టీ ఇవ్వడానికి మొత్తం కూడా కథ కర్మ అంతా కూడా నడిపించిందంతా కూడా ప్రశాంత్ కిషోర్ అనేసి చాలామందికి తెలిసిన విషయమే. అదేవిధంగా రాజకీయ పార్టీలు వ్యూహకర్తలు నియమించుకొని వాళ్ళకి ఎందుకంత డబ్బులు పే చేస్తున్నారు అన్న ఆలోచన కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రశాంత్ కిషోర్ ఆయన పేరంటేనే చాలా రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా పనిచేశాడు. వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీకి పనిచేశాడు, తమిళనాడులో స్టాలిన్ గారికి పనిచేశాడు, జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేశాడు అనేక రాష్ట్రాల్లో. అదేవిధంగా 2014లో బీజేపీ సెంట్రల్లో కేంద్రంలో అధికారంలోకి రావడానికి ప్రశాంత్ కిషోరే పనిచేశాడు. అనేక పార్టీలకు ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా పనిచేశాడు. ఈ ప్రశాంత్ కిషోర్ బీహార్లో ఇప్పుడు ఆయన జన సూరజ్ అనేసి ఒక పార్టీ కూడా పెట్టాడు, మీకు అందరూ కూడా తెలిసిందే. ఇప్పుడు బీహార్లో ఎలక్షన్ కూడా రాబోతున్నాయి, ఆయన ముమ్మర ప్రచారం కూడా చేస్తున్నాడు. ఆ సందర్భంగా తన పార్టీ విరాళాల గురించి వస్తున్నటువంటి ఆరోపణల మీద కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ కూడా చేశాడు. ఒక 2 గంటల పాటు ఏదో ఒక రాజకీయ పార్టీకి సలహా ఇచ్చినందుకు అప్రాక్సిమేట్గా 11 కోట్లు తీసుకున్నాడంట. చాలా కాస్ట్లీ వ్యూహకర్త అయిన. మరి ఆ పార్టీ ఏందో, ఆ పార్టీ వ్యవస్థాపకుడు ఎవడో, ఏ పార్టీ నాయకుడు ఇచ్చాడో తెలియదు. కానీ 2 గంటల పాటు సలహాలు ఇచ్చేందుకు 11 కోట్లు తీసుకున్నాడంటే నిజంగానే బా ఇది ఈ బీహార్ కుర్రోడి శక్తి అనేసి ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు కూడా చేసుకున్నాడు. తన గొప్పతనాన్ని వ్యక్తపరుచుకున్నాడు. 2 గంటలకు 11 కోట్లు ఇచ్చామంటే రాజకీయ పార్టీ ఏది, ఆ పార్టీ అధ్యక్షుడు ఎవడు, మహానుభావుడు, దేవుడు. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు కూడా వెల్లడించాడు ఆయన. తాను నిధులను వృత్తిపరమైన ఫీజుతోనే సమకూర్చుకున్నట్లు కూడా ఆయన వ్యక్తపరచడం కూడా జరిగింది.
GST కానీ, ఇన్కమ్ ట్యాక్స్ వీటన్నిటిని కూడా చెల్లించి తన సొమ్ముని పార్టీకి విరాళంగా ఇచ్చినట్టు కూడా ఆయన వివరించాడు. డొల్లా కంపెనీల నుంచి విరాళాలు వస్తున్నాయని చెప్పేసి ఆరోపించిన వారికి మీడియా ఎదుట ఆయన గట్టి కౌంటర్ కూడా ఇచ్చాడు. Deputy CM, Bihar deputy CM Samrat Choudhary ఆయన గురించి ప్రశాంత్ కిషోర్ గారు మాట్లాడుతూ 1995లో ఓ హత్య కేసులో ఆయన దోషిగా తేలాడు. ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. అప్పట్లో తాను మైనర్నంటూ తప్పుడు పత్రాలు సమర్పించడం వల్ల ఆయన శిక్ష నుంచి తప్పించుకున్నాడనేసి ఆరోపించాడు. అదేవిధంగా అనేక విషయాలు చెప్పాడైనా బీహార్ రాజకీయాల గురించి, అక్కడ ఉన్నటువంటి యూత్ గురించి, ఉద్యోగ కల్పన గురించి, సామాన్య పిల్లలు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినా వారికి ఉద్యోగాలు రావడం లేదని చెప్పేసి ఆయన కామెంట్స్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంతకీ ఆ రాజకీయ పార్టీ ఏది, ఎవరు అనేసి అన్వేషణలో ప్రజలందరూ కూడా ఉన్నారు. మరి ఏ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు ఆయనకి 11 కోట్లు ఇచ్చారు, ఏంటా కథ అనేది తెలియాల్సి ఉంది. ఆయన అయితే చెప్పడు, చూద్దాం ముందు ముందు. కానీ రాజకీయ వ్యూహకర్తలు మాత్రం ఈ మధ్యకాలంలో రాజకీయ పార్టీల నుంచి బాగానే డబ్బులు దండుకుంటున్నారన్న విషయం మనకందరూ కూడా తెలిసిందే. మరి గతంలో 2019 ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రశాంత్ కిషోర్ గారికి డబ్బులు ఎంత ఇచ్చాడు, అదే 2024 ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఈయనకి ఎంత డబ్బులు ఇచ్చాడు, అదేవిధంగా తమిళనాడులో ఎంత ఫీజు వసూలు చేసుకున్నాడో తెలియదేనా, ఇలా రాజకీయ పార్టీల దగ్గర నుంచి ఎంతెంత డబ్బులు వసూలు చేస్తున్నాడో లెక్కకు మించి ఊహకు కూడా అందని రకంగా ఆయన డబ్బులు వసూలు చేస్తున్నాడంటే మేబీ గ్రేట్. ఎందుకంటే ఆయన తప్పుపడడానికి కూడా లేదు. ఆయన అందుకే ఒక కామెంట్ చేశాడు, 2 గంటలకు నేను 11 కోట్లు తీసుకుంటున్నానంటే ఇది బీహార్ కుర్రోడి శక్తి అనేసి ఆయన కామెంట్ చేశాడు. నిజంగానే ఆయనలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టే కదా ఆ రాజకీయ పార్టీ 2 గంటలకు 11 కోట్లు ఇచ్చి ఉంటుంది. ఊరికైతే ఎవరు ఇచ్చే ఉండరు కదా. ఏమో మంచి మంచి సలహాలు ఇచ్చి ఉంటాడేమో, లేకపోతే ఊరికే ఎవరు డబ్బులు 11 కోట్లు ఇవ్వమంటే ఎవరు. సో మేబీ మంచిగానే ఇచ్చి ఉంటాడేమో, మంచిగా సలహాలు ఇచ్చి ఉంటాడేమో. మరి ఆ రాజకీయ పార్టీ ఏది, ఎవరు అనేది తెలియాల్సి ఉంది.